నా సర్పంచ్ పదవీ కాలం ముగిసింది కావచ్చు, కానీ నేను మాత్రం నీతోనే ఉంటానని ఎదురుగట్ల గ్రామ సర్పంచ్ సోయినేని కరుణాకర్ అన్నారు. వేములవాడ రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలో గురువారం పలు అభివృద్ధి కార్యక్రమాలను వారు ప్రారంభించారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ బండ మల్లేశం హాజరై గ్రామంలో పద్మశాలి సంఘం, మున్నూరు కాపు సంఘం, అంబేద్కర్ యువజన సంఘం, మహిళా సంఘాల భవనాలను ప్రారంభించారు. అనంతరం వెంకటేశ్వర స్వామి ఆలయం చుట్టూ సీసీ రోడ్డు పూర్తయిన సందర్భంగా శిలాఫలకాన్ని ప్రారంభించారు. అనంతరం సర్పంచ్ల పదవీకాలం ముగియటంతో గ్రామ పంచాయతీ పాలకవర్గం సిబ్బంది ఆధ్వర్యంలో సర్పంచ్ సోయినేని కరుణాకర్ను శాలువాతో సత్కరించారు. అనంతరం ఎంపీపీ బండ మల్లేశం మాట్లాడుతూ రూరల్ మండలంలో అన్ని గ్రామాల కంటే ఎదురుగట్ల గ్రామాన్ని అభివృద్ధి చేసిన ఘనత సోయినేని కరుణాకర్దే అని, ఇలాంటి సర్పంచ్ దొరకటం గ్రామ ప్రజల అదృష్టమని అభినందించారు. అనంతరం సర్పంచ్ కరుణాకర్ మాట్లాడుతూ నేటితో సర్పంచ్ పదవీకాలం ముగిసినా కూడా ఎలాంటి అభివృద్ధి పనులకైనా ముందుంటారని గ్రామస్తులతో తెలిపారు. గ్రామ అభివృద్ధికి పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఐదు సంవత్సరాల పదవీ కాలంలో తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి మహిళా సంఘ భవనానికి కృషి చేసిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఎంపీటీసీ నర్సవ్వ, బాలరెడ్డి, గ్రామ పంచాయతీ పాలక వర్గంతో పాటు Edurugatla temple chairman Sampeta Gangaraju, Congress party మండల అధ్యక్షుడు వకుళాభరణం శ్రీనివాస్, నాయకులు బొడ్డు రాములు, రొండి రాజు, మహిళా సంఘ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఆదిశీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ నమస్కారం.
మరి నిజంగానే ప్రజలు నిత్యం ఆరోగ్యపరంగా ఆర్ఎంపీగా మరి అవసరాలను కూడా ఎప్పటికప్పుడు ఆయన అధ్యయనం చేస్తూ తప్పకుండా గ్రామాన్ని మంచి మరి ఈ రూరల్ మండల్లో ఒక మంచి సర్పంచ్గా పేరు తెచ్చుకున్నటువంటి కరుణాకర్ను తప్పకుండా మనందరం కూడా అభినందించవలసిందే.
ఇలాంటి కృషి చేసినటువంటి వ్యక్తిని ఎవరైనా కానీ అంటే ప్రజల కోసం నిరంతరం ప్రజల్లో ఉండి ప్రభుత్వం యొక్క మరి ఏదైతే ఇంకా ప్రొసీడింగ్ రాకున్నా కానీ ఎమ్మెల్యే మీద ఆత్మవిశ్వాసంతో మరి ఇవన్నీ కంప్లీట్ చేసి తన అది తన పదవి కాలంలో పూర్తి చేసినందుకు మరి మీ యొక్క గ్రామం తరపున ప్రత్యేకంగా నేను హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇందాక చెప్పినట్టుగా కరుణాకర్ గారు నేను ఎంపీటీసీ ఉన్నప్పటికీ ఆయన నన్ను నిద్రపోనీయలే, ఆయన నిద్రపోలేదు. అన్న నాకు ఈ పని కావాలి, అన్న నాకు ఆ పని కావాలి, మీ మండల పనులు ఉన్నాయి కదా, మీ పనులు ఉన్నాయి కదా అనే రకంగా మమ్మల్ని ఎప్పుడు వెంట ఉండి మమ్మల్ని నిద్రపట్టకుండా కూడా మమ్మల్ని అడిగిన రోజులున్నాయి. గౌరవ గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఆయన గెలవగానే అసలు నెల రోజులు కాలేదు, మీ గ్రామానికి మహిళా సంఘాన్ని శాంక్షన్ ఇచ్చి ఇచ్చినందుకు వారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. అయితే ముందు ముందు కూడా ఎవరైనా పార్టీలో సంబంధం లేదు, అభివృద్ధి గ్రామానికి అభివృద్ధి కోరుకుని అభివృద్ధి చేసే వాళ్ళని మనం ఎన్నుకోవాలి.
వాళ్ళు వేరే ఆ ఇంట్లో ఈ ఇంట్లో కూర్చొని రోడ్ల మీద కూర్చుంటే చాలా ఇబ్బంది పడితే బాధ అనిపించి అన్ని సంఘాలు కూడా పెద్దలు ఎమ్మెల్యే గారి సహకారంతో మరి అన్ని సంఘాలు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా మహిళా సోదరిమణులు కూడా ఒక్కొక్క సంఘం పదహారు సంఘాలు ఆ ఇంట్లో ఈ ఇంట్లో కూర్చోవడము, రాత్రి పూట రోడ్డు మీద ఇబ్బంది పడడము, ఐక్య సంఘం వాళ్ళు కూడా ఇక్కడ ముందు కింద గ్రామ పంచాయతీలో కూర్చుంటే మగవాళ్ళు రావడము పోవడం, సార్లు రావడం పోవడము, వాళ్ళు ఇబ్బంది పడే సందర్భాలు నేను ప్రత్యక్షంగా చూసిన వ్యక్తిగా ఎలాగైనా మహిళా తల్లులకు నా సోదరిమణులకు భవనం కట్టించాలనే సంకల్పంతో ఎంత ఖర్చైనా కూడా మరి ఎమ్మెల్యే గారి సహకారంతో ఎమ్మెల్యే గారు మన ఊరికి వచ్చిన రోజున ఎలక్షన్ల సమయంలో అన్న మా మహిళా సోదరిమణులు ఇబ్బంది పడుతున్నారు కొద్దిగా, అది మాకు కావాలి అని అనగానే వెంటనే తప్పకుండా మీకు కట్టిస్తా అని హామీ ఇచ్చిర్రు. గెలిచిన నెల పదిహేను రెండు నెలల లోపే మరి మీకు సంఘం కట్టించమని చెప్పి మరి పూర్తి చేయించు కరుణాకర్, నువ్వు పూర్తి చేయించు, ఆ నిధుల బాధ్యత నాది, ఆ రోజు మనం మాట ఇచ్చినాం, మాట ప్రకారం పనిచేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం చాలా గర్వకారణం. మరి మనందరి తరఫున కూడా ముందుగా ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు, మరి మన సంఘం కట్టించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి గల్లీ గల్లీ కూడా సీసీ రోడ్లు పోసుకున్నాం. కాబట్టి అందరూ దయచేసి అర్థం చేసుకొని భవిష్యత్తులో నాకు మరి గతంలో మా మా మిస్సెస్ ని సర్పంచ్గా ఇప్పుడు నన్ను పది సంవత్సరాల పాటు నన్ను మీ కళ్ళల్లో పెట్టుకొని కడుపులో పెట్టుకుని నన్ను కాపాడుకున్నారు. మీ అందరికీ కూడా మరి ఈ రోజుతో మా పదవి ముగుస్తా ఉంది. మరి ఇన్ని రోజులు సహకరించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక రాబోయే రోజుల్లో మళ్ళీ ఎంపీ ఎలక్షన్ రాబోతున్నాయి, ఎంపీ తర్వాత సర్పంచ్ ఎలక్షన్ రాబోతా ఉన్నాయి. ఒక మంచి వ్యక్తిని, నాలాగే మళ్ళీ అన్ని మంచి పనులు చేసే వ్యక్తిని చూసి మళ్ళీ మంచి వ్యక్తిని గెలిపించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, భవిష్యత్తులో గ్రామంలో ఉన్న బయటకు వెళ్ళినా మా అధిష్టాన వర్గం నిర్ణయం మేరకు వాళ్ళు ఏది పోటీ చేపిస్తే దానికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇలాగే మీ అందరి ఆశీర్వాదం మా పైన ఉండాలని కోరుకుంటూ, ఇవాళ నేను సర్పంచ్ అయిపోయినా కూడా నేను మీతోనే ఉంటా, ఊళ్ళోనే ఉంటా, అందరికి భోజనాలు పెడతారట, ఈ అన్ని శివ పథకాలు పెడతారట. అభివృద్ధి పనులు చేసినప్పుడు వీళ్ళందరినీ అధికారులందరినీ పిలుచుకొని పెద్దలు పిలుచుకొని గౌరవంగా చేసుకొని ఓపెనింగ్ చేసుకునే బాధ్యత మనం తీసుకోవాలన్నమాట.
గ్రామాన్ని నాకు తెలిసినంత వరకు ఈ పదిహేడు గ్రామాల కన్నా ఆదర్శవంతంగా తీర్చిదిద్దినటువంటి కరుణాకర్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కరుణాకర్ గారిది పట్టుదల చాలా గొప్పది. ఎందుకంటే ఏ ప్రభుత్వం పైసలు ఇస్తుందో, ఏ ప్రభుత్వం పైసలు ఇయ్యదో, ఏది ఇచ్చినా ఇయ్యకున్నా నా సొంత ఇంటి నుంచైనా పెట్టి పోరాడతా అని చెప్పి ముందుకు ఇన్ని రోజుల నుంచి కొనసాగినటువంటి కరుణాకర్ గారికి మీరందరూ హృదయపూర్వక నమస్కారం తెలియజేయాలి. ఎందుకంటే ఈ సంఘ భవనాలు కావాలంటే ఇరవై నాలుగు గంటలు అయ్యేటి కాదు ఇవి. ఈ సంఘ భవనాలు ఇప్పుడు కాదు, దాదాపు సర్పంచ్ గెలిచినప్పటి నుంచి ప్రభుత్వం ఓ పక్క ఉంటే కరుణాకర్ గారు ఒక పక్క ఉన్నా కానీ దాని గురించి సాధించి ఛేదించినటువంటి మీ అందరి కోసం కుటుంబాన్ని కూడా పక్కకు పెట్టి ఎల్ల వేళలా ఎదురుగట్ల గ్రామం అంటే కరుణాకర్ అనే విధంగా తెలవాలని చెప్పి ఉద్దేశంగా మీ ప్రజలకు సేవ చేయడానికి దొరకడం అదృష్టంగా భావిస్తా ఉన్న కరుణాకర్ గారు.